హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హార్ట్ లో స్టంట్ వేస్తారు. గుండెలో ఉన్న రక్తనాళంలో బ్లాక్ అయిన ప్లేస్ లో దాన్ని క్లియర్ చేసి ఇలాంటి స్ప్రింగ్ ని దాంట్లో ఉంచుతారు. అంత చిన్న దాంట్లో ఇలాంటి స్ప్రింగ్ ని అమర్చడం అనేది ఒక యుద్ధం అనే చెప్పొచ్చు. మామూలుగా అందరం దీన్ని స్టంట్ అని పిలుస్తాము, కానీ దీన్ని స్టెంట్ అంటారు. మన చేతిలో మణికట్టు దగ్గర ఉన్న ఈ నరాన్ని చూస్ చేసుకుని ఇక్కడ చిన్నగా అనెస్థీసియా ఇస్తారు. ఆ తర్వాత ఇంజెక్షన్ ద్వారా మన రక్తనాళంలోకి ఒక చిన్న ట్యూబ్ ని పంపిస్తారు. దీనిని కెథటర్ అంటారు. మణికట్టు దగ్గర ఉన్న రక్తనాళం నుంచి స్టార్ట్ చేసి చేతి నుంచి తర్వాత షోల్డర్ నుంచి గుండెకు తీసుకెళ్తారు. గుండెలో రక్తనాళం ఎక్కడైతే బ్లాక్ అయిందో అక్కడికి ఈ కెథటర్ ని తీసుకెళ్తారు. ఒక బెలూన్ లాంటిది అక్కడికి పంపించి బెలూన్ ని ప్రెస్ చేసి అక్కడ ఉన్న బ్లాకేజ్ ని క్లియర్ చేస్తారు. తర్వాత మళ్ళీ ఆ కెథటర్ ద్వారా స్టంట్ ని అక్కడికి పంపించి బెలూన్ ద్వారా దాన్ని ప్రెస్ చేసి అక్కడ ఎక్స్పాండ్ అయ్యేలా చేస్తారు. మళ్ళీ బ్లాకేజ్ ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. ఆ బ్లాకేజ్ రాకుండా ఈ స్టంట్ ని అక్కడ పెడతారు. స్టంట్ ని ఒక ఎలాయ్ మెటల్ తో తయారు చేస్తారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నార్మల్ స్టంట్, ఇంకోటి chemical coated stent. Stent life time అనేది మనం తీసుకునే ఆహారాన్ని, మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి ఉంటుంది.